రాధ అయితే ఇంట్లో వాళ్ళకి అలా భోజనం వడ్డిస్తూ ఉంటుంది. ఇంతలో శ్యామ్ కూడా వస్తూ ఉంటారు. ఇక శ్యామ్ వచ్చాక అక్కడ వాళ్ళ అమ్మ నాన్న లేకపోయేసరికి రాధ అమ్మ నాన్న ఏరి ఎక్కడికి వెళ్ళారని చెప్పి అడుగుతూ ఉంటాడు. ఆ మాటలకు రాధ అయితే ఎక్కడికో బయటకు వెళ్ళట్టు ఉన్నారండి అని చెప్పి అంటూ ఉంటుంది. బయటకా ఎందుకు అంటే ఏదో ఇంపార్టెంట్ విషయం అంట అని చెప్పి అంటుంది రాధ. ఆ మాటలకు శ్యామ్ అయితే ఇలా అంటూ ఉంటాడు. ఏంటి ఇంపార్టెంట్ మ్యాటర్ అంటే నా మొదటి భార్యను కలిసి నా మొదటి భార్యతో మాట్లాడడానికి వెళ్ళారా ఏంటి అని చెప్పి కంగారు పడుతూ ఉంటాడు. ఇంతలో మధుర అలాగే ధనుంజయ్ వాళ్ళిద్దరూ కూడా శ్యామ్ ఆఫీస్కి వెళ్తారు. ఆఫీస్కి వెళ్ళి అక్కడ ఛాంబర్లో కూర్చొని ఉంటారు. ఇంతలో శ్యామ్ అయితే అక్కడ ఒక ఆయనకు ఫోన్ చేసి ఇలా అడుగుతూ ఉంటాడు. ఇలా అమ్మ నాన్న ఏమైనా వచ్చారా అని చెప్పి అడిగితే, సార్ ఇప్పుడే వచ్చారు, ఎదుగోండి కూర్చున్నారు అని చెప్పి అంటూ ఉంటాడు. ఆ మాటలకు శ్యామ్ అయితే ఒక్కసారిగా షాక్ అవుతాడు. ఏంటి వచ్చారా అని చెప్పి గట్టిగా అంటాడు. ఆ మాటలకు రాధ అయితే ఏంటి శ్యామ్ సార్ ఎవరిని వచ్చారా అంటున్నారు, ఏమైంది అని చెప్పి కంగారు పడుతూ ఉంటుంది రాధ అలాగే శ్యామ్. ఇంతలో మధుర అయితే అక్కడ కూర్చొని పిఏతో ఇలా పిలిపిస్తూ ఉంటుంది. ఆ అమ్మాయి ఉంది కదా, ఆ అమ్మాయిని మా క్యాబిన్లోనికి రమ్మని చెప్పండి అని చెప్పి అంటూ ఉంటుంది. ఇక రుక్మిణి అయితే అప్పుడే ఆఫీస్కి వచ్చి అలా కూర్చొని ఫైల్స్ చూసుకుంటూ ఉంటుంది. ఇంతలో అతను చెప్పడంతో ఆ రుక్మిణి అయితే ధనుంజయ్ అలాగే మధుర వాళ్ళ దగ్గరకు డోర్ ఓపెన్ చేసుకొని వెళ్తుంది. ఓపెన్ చేసుకొని వెళ్ళగా అక్కడ చూడగానే శ్యామ్ కాకుండా శ్యామ్ వాళ్ళ అమ్మ నాన్న ఉంటారు. అది చూసి రుక్మిణి అయితే ఒక్కసారిగా షాక్ అవుతుంది. ఇక రుక్మిణితో మధుర వాళ్ళు ఏం మాట్లాడతారు? If you like this video please like, share and subscribe. Thanks for watching.